సమాజంలో కొన్ని కొన్ని అంశాలు మనం కలగజేసుకోకూడదు. మనకేదో ధైర్యం ఉంది కదా అని మనం అన్నీ ప్రశ్నించాలని అనుకోకూడదు. కొన్ని కొన్ని విషయాలు చూసి చూడనట్టు, విని విన్నట్టు వదిలేయడం మంచిది. ఏం చేతనంటే ప్రశ్నలు అడగడం, ఎదిరించి మాట్లాడడం ఎప్పుడూ మంచిది కాదు. దానివల్ల అనర్థాలే తప్ప మంచి జరగదు. మనం సపోర్ట్ చేసిన వాళ్ళే మన విషయం వచ్చేసరికి ఏమీ ఎరగనట్లే ఉంటారు. చాలా చిత్రంగా ఉంటుంది. మంచి చేయాలి, మంచిని ప్రోత్సహించాలి అనే ఉత్సాహంతో మనం ముందుకెళ్తాం. అది కూడా ఈ రోజుల్లో ప్రమాదం. అలాగే ఉన్నాయి రోజులు. చాలా క్లిష్టమైన పరిస్థితులు, వాతావరణం కనిపిస్తోంది. అందుచేత ఎలా అలా అని స్వలాభం చూసుకోక్కర్లేదు. ఎంతవరకు మాట సాయం చేయాలో అంతవరకు చేయాలి. చేయడానికి ప్రయత్నించడం మంచిదే. ఇంకా మనకి సాధ్యం కాదప్పుడు మన శక్తికి మించి వెళ్ళకూడదు, తాహతకు మించి సాయం చేయకూడదు. ఇక్కడ ఎవరైనా ఏదైనా సాయం అడిగితే మన అర్హత, మన స్థాయి ఏంటో తెలుసుకుని దానికి తగ్గట్టుగానే చేయాలి. ఆర్థిక సాయం అడిగినా సరే నువ్వు ఎంతవరకు ఇవ్వగలవో చూసుకో, అంతా ఇచ్చేసే ఇచ్చేసి శ్రీరామ చుట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఆశించకూడదు. అసలు ఆశించకండి. ఇస్తే పుచ్చుకోవడం, లేదా అడక్కండి. ఈ రెండు మెయింటైన్ చేయాలి. ఐదు వేలు అడిగాడు, మీ దగ్గర ఐదు వేలు లేదు, ఒక వెయ్యి రూపాయలు ఉంది, వెయ్యి ఇచ్చి నమస్కారం చేసే, ఇంకా మళ్ళీ ఆశించకు వెయ్యి గురించి. ఇస్తే పుచ్చుకోవడం, లేకపోతే లేదు. అలా ఉంటేనే నీకు మంచి మిగులుతుంది. అడిగితే చెడ్డవాడి అయిపోతావు. అలా ఉన్నాయి పరిస్థితులు. మన స్థాయిని మించి అత్యుత్సాహంగా ముందుకు వెళ్ళకూడదు. అవునంటారా, కాదంటారా?